Hi hello everyone, welcome to my YouTube channel Supriya home vlogs. ఇవాల్టి వీడియోలో మా అత్తమ్మ స్టైల్లో కొబ్బరి గసాలు చామగడ్డ recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మా అత్తమ్మ చామగడ్డ recipe ని మటన్ లాగా చాలా టేస్టీగా వండుతారు. సో ఎలా చేస్తారో చూసేద్దాం. Let's get started. మా అత్తమ్మ చామగడ్డ recipe లోకి ఏమేమి కావాలో అవన్నీ ప్రిపేర్ చేస్తుంది. సో చూద్దాం రండి. స్టార్ట్ చేద్దాం అత్తమ్మ.
చేద్దాం.
సో ఏం చేసుకోవాలి అత్తమ్మ? ఫస్ట్
ఫస్ట్ కొబ్బరి వేయించుకోవాలి.
Chamagadda మసాలాకైతే మనం ఫస్ట్ కొబ్బరిని వేయించుకోవాలి. ఒక కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేయించుకోండి. ఆ తర్వాత one and half teaspoon గసాలు యాడ్ చేసుకొని వీటిని కూడా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాలు అండ్ మూడు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం పట్ట, అలాగే కొంచెం సాజీరా యాడ్ చేసుకొని వీటిని కూడా వేయించుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి.
కొబ్బరి వేయించుకోవాలి, గసాలు వేయించుకోవాలి, ధనియాలు, ఇలాచీలు, పట్ట, లవంగాలు, సాజీరా ఇవి కూడా వేయించుకోవాలి లైట్గా. వేయించుకొని అన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం కచ్చాపెచ్చాలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చామగడ్డలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే
చామగడ్డను మంచిగా పొట్టు తీసుకొని ఇట్లా కోసుకోవాలి. లేకపోతే అట్లా ఉంచుకున్నా మంచిగానే ఉంటుంది, ఇట్లా కోసుకున్నా మంచిగానే ఉంటుంది. ఇవి పావు కిలో టమా చామగడ్డ, ఇవి పావు కిలో టమాటా, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కలెమాకు, చింతపండు. చామగడ్డను మంచిగా నీళ్ళల్లో వేసుకొని రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవాలి. మట్టి గిన్నె ఉంటుంది, మంచిగా కడుక్కోవాలి.
చామగడ్డని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఇది హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
కొంచెం పట్ట, ఇగో నాలుగు కబాబ్ చిన్నులు, కొంచెం సాజీరా, ఇందులో ఉల్లిగడ్డ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత
పచ్చిమిర్చి, పుదీనా, కల్లెమాకు, కొత్తిమీర.
ఇవన్నీ యాడ్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి.
ఇవన్నీ మంచిగా మగ్గినాక చామగడ్డ వేసుకోవాలి.
ఇప్పుడు చామగడ్డలను యాడ్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో కొంచెం సేపు మంచిగా మగ్గించుకోండి. చామగడ్డలు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని మంచిగా మిక్స్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం అనేది చామగడ్డలకు మంచిగా పట్టిన తర్వాత టమాటాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని టమాటాలు ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక four to five minutes cook అయిన తర్వాత మూత తీసి ఒకసారి మధ్యలో కలుపుకోండి. టమాటాలు అనేవి ఈ విధంగా మంచిగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. చామగడ్డ కర్రీలో పులుసు అనేది యాడ్ చేసుకుంటేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కూడా యాడ్ చేసేసుకోండి. పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి.
ఈ మసాలాని ఇప్పుడు ఇందులో వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
అంతేనా, అయిపోయినట్టేనా?
రెండు విజిల్ పెట్టేసుకొని
సేమ్ మటన్ లానే స్మెల్ వస్తుంది అత్తమ్మ.
అట్లనే వస్తుంది చామగడ్డ టమాటా.
మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది చిక్కగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. మనం విజిల్ పెట్టుకునే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఉడికిన తర్వాత ఆటోమేటిక్గా అది చిక్కగా అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి చామగడ్డ ఉడికిందో లేదో చెక్ చేసుకొని, అలాగే ఉప్పు కారం కూడా టేస్ట్ చూసుకొని ఏమైనా అవసరం అయితే యాడ్ చేసుకోండి. అయిందా అత్తమ్మ?
అయింది. టేస్ట్ చూడు సుప్రియ.
మంచిగా ఉందా?
సూపర్ అయింది అత్తమ్మ.
మన ఇంట్లో అందరికి ఇష్టం ఈ చామగడ్డ టమాటా కొబ్బరి గసాల కర్రీ. అందరికి చాలా చాలా ఇష్టం, అందరు ఇష్టంతో తింటారు మన ఇంట్లో.
సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాల్టి కొబ్బరి గసాల చామగడ్డ పులుసు recipe. ఈ Chamagadda recipe అనేది one of my favourite recipe. ఇంటికి ఎవరన్నా నాన్ వెజ్ తినని గెస్ట్లు వచ్చినప్పుడు ఈ చామగడ్డ recipe ని ఇలా వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వెజ్ కర్రీస్లో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రావాలంటే చామగడ్డ పులుసుని మాత్రం ఇలా వండాల్సిందే. అండ్ చెప్పడం మర్చిపోయాను, వాయిస్ ఓవర్ మా అత్తమ్మది నాది ఇద్దరిది మిక్స్ చేసి చెప్తున్నాం కదా, ఎందుకంటే ఈ మధ్య నాకు వీడియోస్ ఎడిట్ చేయడానికి అస్సలు టైం సరిపోవట్లేదు. అందుకని లైవ్లో వీడియోస్ చేద్దామని ట్రై చేస్తున్నాను. అందుకు మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇప్పటి నుండి హెల్దీ రెసిపీస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అందుకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. వావ్, సూపర్ అయింది. అసలు ఏ మటన్ కర్రీ కూడా పనికిరాదు, అంత బాగా అయింది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel. Bye bye, see all in another video.